ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కె ఉమారాణి. ముఖ్యాంశాలు. యోగా భారతీయ సంస్కృతిలో భాగమని, దీనిని మనమందరం ఆచరించాలని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి సూచించారు. నెల్లూరు నగరంలోని అర్హులకు ఇంటి స్థలాలు పంపిణీ చేస్తామని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ది శాఖ మంత్రి పి నారాయణ తెలిపారు. తల్లికి వందనం పథకానికి సంబంధించి అర్హులు, అనర్హుల జాబితాను సంబంధిత గ్రామ, వార్డు సచివాలయాల్లో అందుబాటులో ఉంచామని పాఠశాల విద్యాశాఖ తెలిపింది. పేదలకు అండగా ముఖ్యమంత్రి సహాయనిధి ఉందని రాష్ట్ర మహిళా శిశు సంక్షేమం, గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి తెలిపారు. చేపల సంరక్షణ కోసం కేంద్ర ప్రభుత్వం విధించిన వేట నిషేధం గత అర్ధరాత్రితో ముగియడంతో మత్స్యకారులు చేపల వేటకు సిద్దమవుతున్నారు. ఇక వివరాలు. యోగా భారతీయ సంస్కృతిలో భాగమని, దీనిని మనమందరం ఆచరించాలని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి సూచించారు. యోగాంధ్ర కార్యక్రమాల్లో భాగంగా ఈ ఉదయం ప్రకాశం జిల్లా పాకాల తీర ప్రాంతంలో వెయ్యి మందితో యోగా సాధన చేశారు. ఈ కార్యక్రమంలో మంత్రి doctor Dola Sri Balaveeranjaneya Swamy, collector M Tamim Ansariya, police superintendent R Damodar పాల్గొన్నారు. ఈ సందర్భంగా బీచ్ వాచ్ టవర్ను ప్రారంభించిన మంత్రి పాత్రికేయులతో మాట్లాడుతూ వన్ ఇయర్ వన్ హెల్త్ పేరుతో నిర్వహిస్తున్న యోగాంధ్ర కార్యక్రమంలో ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొనాలని కోరారు. ఈ నెల ఇరవై ఒకటవ తేదీన రాష్ట్రంలోని లక్ష ప్రాంతాల్లో యోగా కార్యక్రమాలు నిర్వహించడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయని మంత్రి శ్రీ బాల వీరాంజనేయ స్వామి వివరిస్తూ,
జూన్ ఇరవై ఒకటవ తేదీ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ప్రధానమంత్రి గౌరవనీయులు శ్రీ నరేంద్ర మోడీ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని విశాఖ సాగర తీరంలో ఆర్కే బీచ్ లో యోగా కార్యక్రమాన్ని చేస్తారు. వారితో పాటుగా విశాఖపట్నంలో ఐదు లక్షల మంది యోగా చేస్తారు. రాష్ట్ర వ్యాప్తంగా లక్ష ప్రదేశాల్లో రెండు కోట్ల మంది ఈ యోగా కార్యక్రమంలో ప్రధానమంత్రి గారితో పాల్గొంటారు. ఇవన్నీ కూడా గిన్నీస్ బుక్ రికార్డ్స్ జరుగుతాయి, చేపడుతున్నారు. యోగా అనేది ప్రజలందరి యొక్క ఆరోగ్యానికి భారతీయ యొక్క సాంప్రదాయంలో భాగస్వామ్యమైంది.
తిరుపతి జిల్లా శ్రీకాళహస్తికి చెందిన దీక్షితకు అరుదైన అవకాశం దక్కింది. ఈ నెల ఇరవై ఒకటవ తేదీన విశాఖపట్నంలో జరగనున్న యోగా దినోత్సవ కార్యక్రమంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో కలిసి యోగా చేసే అవకాశం లభించింది. యోగా విన్యాసాల్లో ప్రతిభ కనపరుస్తున్న నేపథ్యంలో తిరుపతి జిల్లా నుంచి దీక్షితను ఎంపిక చేశారు. తల్లిదండ్రుల ప్రోత్సాహంతో యోగా నేర్చుకున్నానని దీక్షిత ఆనందం వ్యక్తం చేస్తూ,
నా పేరు దీక్ష, నేను ఎనిమిదవ తరగతి చదువుతున్నాను. శ్రీ శివసాయి యోగా సెంటర్ లో యోగా నేర్చుకుంటున్నాను. నేను తిరుపతిలో జరిగిన యోగాంధ్ర కాంపిటీషన్ లో పాల్గొన్నాను. నాకు అందులో రెండవ స్థానం వచ్చింది. నేను ఈ నెల ఇరవై ఒకటో తేదీ అంతర్జాతీయ యోగా దినోత్సవం రోజు విశాఖపట్నంలో యోగా విన్యాసాలు చేసి చూపివ్వబోతున్నాను. అక్కడికి పిఎం మోడీ గారు కూడా వస్తున్నారు. నాకు చాలా ఆసక్తిగా ఉంది అక్కడ మోడీ గారికి కొత్త కొత్త విన్యాసాలు చేసి చూపివ్వాలని.
ప్రభుత్వ పాఠశాలల్లో చదివే ఆరు నుంచి పదవ తరగతుల విద్యార్థులకు ఈ విద్యా సంవత్సరం నుంచి విలువల విద్య పుస్తకాలను అందించనున్నారు. విద్యారంగ సలహాదారు చాగంటి కోటేశ్వరరావు సూచనలతో రాష్ట్ర విద్యా పరిశోధన శిక్షణా మండలి ఎన్సీఈఆర్టీ ఈ పాఠ్యపుస్తకాలను రూపొందించింది. ఆరవ తరగతికి తోరణాలు, ఏడవ తరగతికి మనోవికాసం, ఎనిమిది తొమ్మిది తరగతులకు సూక్తి సుధ, పదో తరగతికి అమృతధార పేరుతో ఈ పుస్తకాలను రూపొందించారు. పాలిటెక్నిక్ కళాశాలల్లో ప్రవేశాలకు నిర్వహించే పాలిసెట్ కౌన్సిలింగ్కు సాంకేతిక విద్యాశాఖ నోటిఫికేషన్ విడుదల చేసింది. కౌన్సిలింగ్కు ప్రాసెసింగ్ ఫీజు చెల్లించేందుకు ఈ నెల ఇరవై నుంచి ఇరవై ఏడవ తేదీ వరకు గడువు ఉంది. ఇరవై ఒకటి నుంచి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు ధ్రువపత్రాల పరిశీలన జరగనుంది. కోర్సులు, కళాశాలల ఎంపికకు ఐచ్ఛికాల నమోదుకు ఇరవై ఐదు నుంచి ముప్పైవ తేదీ వరకు అవకాశం కల్పించింది. జులై ఒకటవ తేదీన ఐచ్ఛికాల మార్పు, సీట్ల కేటాయింపు మూడవ తేదీన చేయనున్నామని సాంకేతిక విద్యాశాఖ వెల్లడించింది. సీట్లు పొందిన అభ్యర్థులు జులై నాలుగు నుంచి ఎనిమిదో తేదీలోపు కళాశాలల్లో చేరాలని సూచించింది. నెల్లూరు నగరంలోని అర్హులకు ఇంటి స్థలాలు పంపిణీ చేస్తామని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పి నారాయణ తెలిపారు. నెల్లూరు సిటీ నియోజకవర్గ పరిధిలోని వెంకటేశ్వరపురంలో ఏపీజే అబ్దుల్ కలాం పార్కును ఆయన ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ భగత్ సింగ్ కాలనీలోని పద్నాలుగు వందల మంది పేదలకు త్వరలోనే ఇళ్ల పట్టాలను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా అందజేస్తామన్నారు. పేదలు నివసించే ప్రాంతాలలో పార్కులను ఆహ్లాదకరంగా తీర్చిదిద్దుతున్నామని మంత్రి నారాయణ వెల్లడించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. తల్లికి వందనం పథకానికి సంబంధించి అర్హులు, అనర్హుల జాబితాను గ్రామ, వార్డు సచివాలయాల్లో అందుబాటులో ఉంచామని పాఠశాల విద్యాశాఖ తెలిపింది. అర్హులకు సంబంధించిన నగదును వారి తల్లుల ఖాతాల్లో జమ చేశామని నిన్న ఒక ప్రకటనలో వెల్లడించింది. అనర్హత పొందిన లబ్ధిదారులు తమ వివరాలతో గ్రామ సచివాలయ శాఖ వెబ్సైట్లో దరఖాస్తు చేసుకోవాలని సూచించింది. ఫిర్యాదులను పరిశీలించి వారు వాస్తవంగా అర్హత కలిగి ఉంటే ఆర్థిక సహాయాన్ని అందిస్తామని పాఠశాల విద్యాశాఖ స్పష్టం చేసింది. నీట్ ఫలితాల్లో తెలుగు విద్యార్థులు జాతీయ స్థాయిలో అత్యుత్తమ ర్యాంకులు సాధించారని రాష్ట్ర విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ తెలిపారు. వైద్య విద్యా కోర్సుల్లో ప్రవేశాల కోసం జాతీయ స్థాయిలో నిర్వహించిన నీట్ యూజీ ఫలితాల్లో వందలోపు ర్యాంకులు సాధించిన రాష్ట్రానికి చెందిన ఆరుగురు విద్యార్థులకు మంత్రి శుభాకాంక్షలు తెలిపారు. దేశస్థాయిలో నిర్వహించిన పోటీ పరీక్షల్లో రెండు తెలుగు రాష్ట్రాలకు చెందిన విద్యార్థులు రాణించడం సంతోషంగా ఉందని లోకేష్ ఒక ప్రకటనలో పేర్కొన్నారు. విద్యార్థులు తమ ప్రతిభతో జాతీయ స్థాయిలో అత్యుత్తమ ర్యాంకులు సాధించి రాష్ట్రానికి గర్వకారణంగా నిలిచారని, వైద్య వృత్తి ద్వారా భవిష్యత్తులో ప్రజలకు సేవలందించాలని మంత్రి లోకేష్ ఆకాంక్షించారు.
పేదలకు అండగా ముఖ్యమంత్రి సహాయనిధి ఉందని రాష్ట్ర మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి తెలిపారు. ముఖ్యమంత్రి సహాయనిధి నుంచి మంజూరైన మూడు లక్షల అరవై రెండు వేల తొమ్మిది వందల పదిహేడు రూపాయల విలువైన ఆరు చెక్కులను ఈరోజు పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు పట్టణంలో మంత్రి లబ్దిదారులకు అందజేశారు. ఈ సందర్భంగా సంధ్యారాణి మాట్లాడుతూ ముఖ్యమంత్రి సహాయనిధి ద్వారా ప్రజలకు సకాలంలో ఆర్థిక సహాయం అందించేందుకు ప్రభుత్వం కృషి చేస్తోందని తెలిపారు. ముఖ్యమంత్రి సహాయనిధి ద్వారా లబ్దిదారులకు ఆర్థిక సహాయం అందించడం సంతోషంగా ఉందని మంత్రి పేర్కొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండలాల్లో వికసిత్ భారత్ సంకల్ప సభలు నిర్వహిస్తామని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి తెలిపారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పదకొండేళ్ల పరిపాలనలో అమలు చేసిన అభివృద్ది, సంక్షేమం పథకాల గురించి క్షేత్రస్థాయిలో ప్రజలకు వివరించడమే లక్ష్యంగా అన్ని మండల కేంద్రాల్లో సభలు నిర్వహించాలని నిర్ణయించామని ఆమె నిన్న ఒక ప్రకటనలో వెల్లడించారు. బీజేపీ ప్రజాప్రతినిధులు, జిల్లా, రాష్ట్ర స్థాయి నాయకులు ఈ సభలకు ముఖ్య వక్తలుగా హాజరవుతారని, దీనికి సంబంధించిన కార్యాచరణ సిద్ధం చేయాలని పార్టీ నాయకులకు పురంధేశ్వరి సూచించారు. ప్రముఖ తెలుగు కవి, అభ్యుదయ నవయుగ కవితా ప్రయోక్త శ్రీశ్రీగా ప్రసిద్ధి చెందిన మహాకవి శ్రీరంగం శ్రీనివాసరావు వర్ధంతి ఈరోజు. పంతొమ్మిది వందల పది ఏప్రిల్ ముప్పైవ తేదీన విశాఖపట్నంలో జన్మించిన శ్రీశ్రీ అభ్యుదయ భావాలతో తెలుగు సాహిత్యంలో అద్భుతమైన కవితా సంకలనాలతో పాటు చలనచిత్ర గీతాలను, రేడియో నాటికలను రచించారు. ఆధునిక ఆంధ్ర సాహిత్యంలో అనర్ఘరత్నం వంటి మహాప్రస్థానాన్ని శ్రీశ్రీ రచించారు. తెలుగు సాహిత్యపు దశ దిశను మార్చిన పుస్తకంగా మహాప్రస్థానం ప్రసిద్ధిగాంచింది. సాహిత్య చరిత్రలో తనకంటూ ఒక మహాప్రస్థానాన్ని సృష్టించుకుని ఇరవయవ శతాబ్దపు ఆధునిక తెలుగు కవితకు చుక్కానిగా నిలిచిన శ్రీశ్రీ పంతొమ్మిది వందల ఎనభై మూడు జూన్ పదిహేనవ తేదీన తుదిశ్వాస విడిచారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న తీర ప్రాంతాల్లో మత్స్యకారులు నేటి నుంచి చేపల వేటను పునఃప్రారంభించారు. గత రెండు నెలలుగా చేపల సంరక్షణ కోసం కేంద్ర ప్రభుత్వం విధించిన నిషేధం గత అర్ధరాత్రితో ముగియడంతో మత్స్యకారులు చేపల వేట ప్రారంభించారు. ఈ సందర్భంగా రాష్ట్ర మత్స్యశాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు వారికి శుభాకాంక్షలు తెలిపారు. మత్స్యకారులు తగిన జాగ్రత్తలు తీసుకుంటూ చేపల వేట సాగించాలని మంత్రి సూచించారు. వాతావరణం. రాష్ట్రంలోని ప్రస్తుత వాతావరణ పరిస్థితి గురించి అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం అధికారి వెంకట్రావు ఆకాశవాణి ప్రాంతీయ వార్తా విభాగానికి వివరిస్తూ,
ఈ రోజు ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన ఎదురుగాలులు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. ఈ రోజు దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్, రాయలసీమలో ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన ఎదురుగాలులు నలభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది.
ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. యోగా భారతీయ సంస్కృతిలో భాగమని, దీనిని మనమందరం ఆచరించాలని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి సూచించారు. నెల్లూరు నగరంలోని అర్హులకు ఇంటి స్థలాలు పంపిణీ చేస్తామని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పి నారాయణ తెలిపారు. తల్లికి వందనం పథకానికి సంబంధించి అర్హులు, అనర్హుల జాబితాను సంబంధిత గ్రామ, వార్డు సచివాలయాల్లో అందుబాటులో ఉంచామని పాఠశాల విద్యాశాఖ తెలిపింది.
పేదలకు అండగా ముఖ్యమంత్రి సహాయనిధి ఉందని రాష్ట్ర మహిళా శిశు సంక్షేమం, గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి తెలిపారు. చేపల సంరక్షణ కోసం కేంద్ర ప్రభుత్వం విధించిన వేట నిషేధం గత అర్ధరాత్రితో ముగియడంతో మత్స్యకారులు చేపల వేటకు సిద్దమవుతున్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం ఆరు గంటల పది నిమిషాలకు విశాఖపట్నం కేంద్రం నుంచి ప్రాంతీయ వార్తలు వింటారు.